న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో 4 రోజుల పాటు భారీ వర్షాలు, వాతావరణ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మనకి తూర్పు మధ్య పరిసర ప్రాంత బంగాళాఖాతంలో అల్పపీడనం అంటే గురువారం అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీని ప్రభావంతో తెలంగాణలో ఈ నెల 30 తేదీ నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. అక్కడక్కడ అతి భారీ వర్షాలు అయితే ఉంటాయన్నమాట. 30న పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అతి భారీ నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఇక మనకి కొమరంభీం, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇక ఈ నెల 31న కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, హనుమకొండ, సిద్దిపేట జిల్లాలో అక్కడక్కడ అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. ఇక సెప్టెంబర్ 1న ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో, సెప్టెంబర్ 2న రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయన్నమాట. సో అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.